Hare Krishna. Govardhan లీల. ఎప్పుడైతే బృందావన వాసులందరూ ఇంద్ర పూజకి బదులుగా గోవర్ధన పూజను చేయడాన్ని స్వీకరిస్తారో, ఇంద్రునికి చాలా కోపం వచ్చి ఒక ప్రళయ వర్షాన్ని కురిపిస్తాడు. అప్పుడు మన చిన్ని కృష్ణుడు తన ఎడమ చేతి చిటికెను వేలుపైన ఏడు రోజులు ఈ పర్వతాన్ని ఎత్తి బృందావన వాసులందరినీ సంరక్షిస్తాడు. ఈ లీల మనకి ఏం తెలియచేస్తుంది అంటే, అహంకారం ఎప్పుడూ తల వంచాల్సిందే, శ్రద్ధ మరియు విశ్వాసం ఎప్పుడూ పైకి లేస్తాయి. అలాగే శుద్ధ భక్తులు ఎల్లప్పుడూ వారి యొక్క కష్ట సమయాల్లో కృష్ణుడి యొక్క రక్షణలోనే ఉంటారు. ఈ గోవర్ధన పూజ రోజున భక్తులందరూ అన్నంతో కానీ మట్టితో కానీ గోవర్ధన పర్వతాన్ని తయారు చేసి అరవై నాలుగు రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. అలాగే గోవర్ధన పరిక్రమ కూడా చేస్తారు. కాబట్టి మనందరం కూడా ఈ రోజున భక్తిలో దృఢత్వాన్ని ప్రసాదించమని ఆ గోవర్ధనుణ్ణి ప్రార్థిద్దాం. Hare Krishna.